ముందుగా మీ అందరికీ చిన్న విన్నపం, మన తెలుగు రాష్ట్రాల్లో మరియు హైదరాబాద్ తెలంగాణలో ఉన్నటువంటి వారాహి ఆలయాలన్నీ కూడా మనం ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా మిస్ అయితే తప్పకుండా వెళ్ళి చూసేయండి. ఈ డిస్క్రిప్షన్లో అలాగే మన ఛానల్లో అయితే ఈ లింక్స్ ఉంటాయి, వెళ్ళి చెక్ చేయండి. తెలుగు రాష్ట్రాల్లో మనం పంచముఖి వారాహి అమ్మవారిని ఎక్కడైతే చూసుండం, బహుశా ఇదే మొదటిసారి అని అయితే నేను అనుకుంటున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అద్భుతంగా వచ్చింది, చివరి వరకు చూసి వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అందరికీ నమస్కారం, welcome to our channel. ఈరోజు మనం హైదరాబాద్లో మరొక వారాహి దేవాలయాన్ని అయితే చూడబోతున్నాం. ఈ యొక్క వారాహి దేవాలయం హైదరాబాద్ కూకట్పల్లి గాజుల రామారంలో అయితే ఉంటుందన్నమాట. వారాహిదేవి పీఠం అని అయితే మనం చూడబోతున్నాము. ఈ యొక్క గాజుల రామారంలో మనకి షిరిడి హిల్స్ అనేటువంటి కాలనీలో అయితే ఈ యొక్క ఆలయం ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా వారాహి అనుగ్రహ పీఠం అని. ఈ యొక్క ఆలయంకి దా వెళ్ళడానికి దారి అనమాట. ఇక్కడ మనకి ఇలా మనం కొంచెం మట్టి రోడ్లో ముందుకు వెళ్ళినట్టయితే మనకి ఒక హాఫ్ కిలోమీటర్ అలా వెళ్ళిన తర్వాత మనకి షిరిడి హిల్స్ కాలనీ అని ఒక వెంచర్ అయితే వస్తుంది. ఇక్కడ వెల్ఫేర్ అసోసియేషన్ అని రాసి ఉంది చూడండి. ఇక్కడ లోపలికి మనం జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళగానే మనకి రైట్ సైడ్ అయితే ఈ యొక్క ఆలయం కనిపిస్తుంది. చూడండి ఎంతమంది భక్తులైతే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నారో. వారాహి నవరాత్రులు నడుస్తున్నాయి కదా, భక్తులందరూ కూడా వారాహి ఆలయాలన్నీ దర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనమైతే ఇక్కడికి వచ్చేసాం. ఈ ఆలయం లోపల విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లైన్ అంతా కూడా అమ్మవారి యొక్క దర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఆ ఎదురుగా ఉన్నటువంటి వారాహి అనుగ్రహ పీఠం అనేటువంటి ఆ చిన్న రూమ్లో అయితే అమ్మవారిని ప్రతిష్ఠించారనమాట, వారాహి అనుగ్రహ పీఠము. అలాగే ఇటు రైట్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ హోమగుండం అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. మనం ఇప్పుడు లోపలికి వచ్చాం. ఇక్కడ కనిపిస్తున్న గురువుగారు ఈ యొక్క పీఠానికి అధిపతులు అనమాట, వ్యవస్థాపకులు. ఈ గురువుగారు కూడా దగ్గరుండి ప్రతి భక్తుల్ని కూడా అమ్మవారి దర్శనం చేపిస్తూ ఉన్నారు. చూడండి, లోపల మనం అమ్మవారిని దర్శించవచ్చు. అసలు పంచముఖి ఆ అమ్మవారి వారాహి విగ్రహాన్ని నేనైతే మొదటిసారి చూ చూస్తున్నాను. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. అలాగే వారాహి అమ్మవారు, ప్రత్యంగిర అమ్మవారు విడివిడిగా అయితే ఉన్నారు మనకి ఇక్కడ. ఒకసారి మీరు కూడా దర్శించండి.
దర్శనం అయిపోయిన తర్వాత మనకైతే ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా నవరాత్రుల్లో అన్నప్రసాద కార్యక్రమం అయితే ఉంటుందని మనకు తెలుస్తుంది. ఈ ఆలయం చిన్నటువంటి చిన్న ప్రదేశంలో అయితే ఉందన్నమాట. ఇంకా ఆలయం అయితే నిర్మాణం జరగలేదు. ఒక రూమ్లో అయితే అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉన్నారనమాట. ఈ మధ్య కాలంలోనే అమ్మవారి యొక్క పీఠాన్ని స్థాపించినట్టు మనకి తెలుస్తుంది. ఇదే అమ్మవారి పీఠం విజయవాడకి దగ్గరలో ఉన్నటువంటి కొల్లిపర అనేటువంటి గ్రామంలో కూడా ఉందని గురువు గారి ద్వారా మనకు తెలిసింది. అవకాశం ఉంటే మనం అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఈ ఆలయంలో మరొక విశేషం ఏంటంటే ఇక్కడ గురువుగారి ద్వారా ఎవరైతే కామాఖ్య ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడ విశేష పూజలు, హోమాలు కామాఖ్యలో జరిపించినట్లుగా జరిపించబడును అని మనకైతే ఇక్కడ వివరాలకి డీటెయిల్స్ అయితే ఉన్నాయి, చూడండి. ఎవరికైనా ఇది ఉపయోగపడితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని గురువుగారిని సంప్రదించవచ్చు. ఎందుకు ఇక్కడ విశేషంగా మనకి కామాఖ్య అమ్మవారి పూజలు చేస్తారు అంటే ఇక్కడ మనకి వారాహి అమ్మవారి దగ్గర కిందనే శ్రీ కామాఖ్య అమ్మవారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అందుకే ప్రత్యేకంగా మనకి కామాఖ్య వెళ్ళలేని వారు ఇక్కడ కామాఖ్య అమ్మవారిని కూడా పూజించవచ్చు. హైదరాబాద్లో దాదాపు కామాఖ్య అమ్మవారి ఎక్కడ కూడా ఉండకపోవచ్చు, మనం ఈ పీఠంలో అయితే దర్శించవచ్చు అన్నమాట.
చూశారు కదండి శ్రీ వారాహి అమ్మవారి యొక్క ఆలయం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వారాహి ఆలయాలు మనం అన్ని చూపిస్తూ ఉన్నాం కదా, ఎవరైనా మిస్ అయితే అవి కూడా చూడండి. నెక్స్ట్ మనం ఇంకొక వారాహి అమ్మవారి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై శ్రీరామ్.